సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం తేర్పోలు గ్రామంలో జరిగిన స్థానిక ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన Nagusanpalli Satyanarayana ఘన విజయం సాధించారు. ప్రధాన పార్టీల మద్దతు లేకుండా ప్రజల నమ్మకంతో ముందుకు వచ్చిన సత్యనారాయణ అభివృద్ధి, సేవలే లక్ష్యంగా ప్రజల్లో విస్తృత ఆదరణ పొందారు. గ్రామ సమస్యల పరిష్కారం, పారదర్శక పాలన, అందరికీ సమాన న్యాయం చేస్తారని ఇచ్చిన హామీలకు ప్రజలు ఓటుతో మద్దతు తెలిపారు. ఈ విజయం గ్రామంలో కొత్త రాజకీయ సంస్కృతికి నాంది పలికిందని స్థానిక అభి అభిప్రాయపడుతున్నారు.
ప్రజలకు, గ్రామ పెద్దలకు, మహిళా తల్లులకు అందరికీ నమస్కారాలు. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. నన్ను ఇంత భారీ మెజార్టీతో గెలిపించిన గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఈ గెలుపు మెజార్టీ చెందుతుంది. ప్రతి ఒక్కరూ నాకు వాళ్ళు ఎంత ఇబ్బందులు పెట్టినా, ఎంత అరాచకాలు చేసినా, ఎన్ని విధాలుగా డబ్బులు వంచినా ప్రజలందరూ నాకు ఇంత గొప్ప అవకాశం, గొప్ప బాధ్యత అప్పగించినందుకు గ్రామంలో ఉన్న సమస్యలపై పోరాడుతూ గ్రామ సమస్యలు ప్రతి కుటుంబానికి లేకుండా నా వంతుగా సహకారాలు అందించి వాళ్ళ గవర్నమెంట్ బడ్జెట్తో పాటు నాకున్న కొద్దిపాటి బడ్జెట్ కలిపి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కోరుతున్నాను. మీ సతీష్ ముదిరాజ్.
తేర్పోల్ ప్రజలందరికీ నమస్కారములు. అందరం కలిసికట్టుగా సతీష్ ముదిరాజ్ను మేము గెలిపించుకున్నాము. కాబట్టి మేము అనుకున్నట్టుగా పనులు జరుపుకుంటాము. ఫస్ట్ వాటర్ కొరత ఉంది మా దగ్గర. ఆ వాటర్ కొరత కూడా మొత్తం మేము చేయించుకోవాలని ఈరోజు ఊరంతా చూయించుకొచ్చాము. కాబట్టి అది చూసిండు, చూసిన తర్వాత ట్యాంకులు కట్టించి అక్కడ ఎక్కడెక్కడైతే కొరత ఉంది తను అంటున్నాడు ఇప్పుడు. కాబట్టి మా ఊర్లో అందరం కలిసి కలిసికట్టుగా పనిచేసినాము, గెలిపించినాము, ఓటేసినాము. కాబట్టి మేము బరాబర్ అడుగుతున్నాము, ఎల్లవెల్లప్పుడు మా దగ్గర ఉండాలని మేము కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదములు.
సరేనా?
అన్న
తేర్పల్ గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మాకు ఇండిపెండెంట్గా నిలబడ్డాము. ఇండిపెండెంట్ నిలబడి ఆరు వందల ముప్పై మూడు ఓట్లు మెజారిటీతో గెలిపించిన అందరికీ పాదాభివందనాలు. అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళకు ఇప్పుడు ఈ మెజారిటీ వచ్చింది. ఎప్పుడు కూడా Therpol Village లో ఇంత మెజారిటీ రాలేదు, ఇప్పుడు వచ్చింది కాబట్టి చాలా అందరికీ ధన్యవాదాలు.
సబ్జెక్ట్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.